chittoor జిల్లా సదుం మండల తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు శనివారం సోదాలు చేశారు. అసైన్మెంట్ భూములను సెటిల్మెంట్ భూములుగా మార్చేందుకు రైతు నుండి వీఆర్ఓ డెబ్బై ఐదు వేల రూపాయలు లంచం తీసుకుండగా అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. వారు తెలిపిన వివరాల ప్రకారం అమ్మవారిపల్లి గ్రామ రెవెన్యూ రికార్డులో సెటిల్మెంట్ భూములు రీసర్వేలో అసైన్మెంట్ భూములుగా నమోదయ్యాయి. వాటిని సెటిల్మెంట్ భూములుగా మార్చుకోవడానికి అమ్మగారిపల్లికి చెందిన రైతు షఫీవుల్లా గత కొంతకాలంగా తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు. తమవి కొనుగోలు భూములని అసైన్మెంట్ భూములుగా ఎలా మారాయని తహసీల్దార్ షేక్ మారూఫ్ హుస్సేన్, వీఆర్ఓ మహబూబ్ బాషాను నిలదీశారు. రీసర్వేలో తప్పులు దొర్లాయని వీటిని సరిచేస్తామని, ఇందుకు లక్షా యాభై వేల రూపాయలు అవుతుందని లంచం డిమాండ్ చేశారు. దీంతో రైతు షఫీవుల్లా ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. అధికారుల సూచన మేరకు ముందుగా డెబ్బై ఐదు వేలు ఇచ్చేందుకు అంగీకరించినట్లు తహసీల్దార్ కు సమాచారం ఇచ్చారు. దీంతో తహసీల్దార్ కార్యాలయంలో అమ్మగారిపల్లి వీఆర్ఓ మహబూబ్ బాషా రైతు నుంచి డబ్బులు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఏసీబీ డీఎస్పీ ప్రశాంతి ఈ సందర్భంగా మాట్లాడుతూ సదుం తహసీల్దార్ మారూఫ్ హుస్సేన్ ఆదేశాల మేరకు వీఆర్ఓ మహబూబ్ బాషా రైతు నుంచి డెబ్బై ఐదు వేలు లంచం తీసుకుంటుండగా పట్టుకుంటున్నామని అన్నారు. వీరిపై కేసు నమోదు చేసినట్లు ఆమె వెల్లడించారు.
సఫీవుల్లా అని మాకు కంప్లైంట్, ఆయన కంప్లైంట్ ఇచ్చారు. ఏంటంటే ఐదు ఎకరాల అరవై సెంట్లు ఆయనకి ఫోర్ ఫాదర్స్ దగ్గర నుంచి వచ్చిందని, ఆ ల్యాండ్కి ఇంకొక ట్వంటీ సెవెన్ సెంట్స్ కలిపి అదేమో అసైన్ ల్యాండ్గా కన్వర్ట్ చేశారని, ఆయనేమో దాన్ని మార్టిగేజ్ పెట్టుకోవడానికి వెళ్తే అక్కడ వాళ్ళేమో అబ్జెక్ట్ చేసి ఇది గవర్నమెంట్ ల్యాండ్ కదా మీకు ఎట్లా ఇస్తామని చెప్పి అన్నారని, దాని మీద అర్జీ ఏమో ఎంఆర్ఓ ఆఫీస్లోనే ఇచ్చారు. ఆయన ఇస్తే దానికోసం గాను వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అడిగారంట లంచంగా. ఆయన రిక్వెస్ట్ చేసుకొని సెవెంటీ ఫైవ్ థౌజండ్కి వస్తే అది కూడా ఆయనకి ఇవ్వడం ఇష్టం లేక, లంచంగా ఆ డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక, ఎందుకంటే ఆయనకు సంబంధించిన ప్రాపర్టీ ఆయన కావాలని అడగడానికి కూడాను లంచంగా అడుగుతున్నారని చెప్పి బాధపడి మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఎంఆర్ఓ ఇన్ఛార్జి మారూఫ్ హుస్సేన్ గారు, అట్లాగే విఆర్ఓ గారు మహబూబ్ బాషా ఇందులోనే ఇన్వాల్వ్ అయ్యారు. ఎంఆర్ఓ గారు మహబూబ్ బాషాకి ఇవ్వమని చెప్తే మహబూబ్ బాషా రెడ్ హ్యాండెడ్గా అది తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. మిగిలిన ప్రొసీజర్ అంతా కోర్టుకు పంపిస్తున్నాం.
ఎన్ని రోజులుగా తిరుగుతున్నారు మేడం ఆయన? మార్చేదానికి ఎన్ని రోజులుగా తిరుగుతున్నారు?
ఆయన టూ మంత్స్ నుంచి.